శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజాన పద్మార్కం గజాన మహార్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. Pooja TV ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు వాడ్రేవు ఆదినారాయణరావు శర్మ. నేను 34 సంవత్సరాల నుంచి దీంట్లో అస్ట్రాలజీ చెప్తున్నాను. ఇప్పుడు మనం మే నెల 19వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు కూడా ఈ వారం రోజులు గ్రహాల యొక్క ప్రభావం ఎలా ఉండబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి మీ రాశిలోనే బుధ శుక్రుల కాంబినేషన్ చాలా బాగుందండి. శుక్రుడు కూడా మారిపోతున్నాడు, 20 తారీఖు నుంచి మారిపోతున్నాడు. బుధ శుక్రుల కాంబినేషన్ వల్ల తెలివితేటలు బాగా ఉండడము, వివాహాది శుభకార్యాలు పెరగడము, ఆనందోత్సవాలతో ఉండడము, బుధుడు కదా తెలివితేటలు బాగా పెంచడము, ఎక్కువగా మీరు కష్టపడుతూ తిరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తిరుగుడు అంటే ఏంటంటే ఉద్యోగరీత్యా, లేకపోతే వ్యాపార రీత్యా, లేకపోతే విద్య రీత్యా బాగా తిరుగుతారండి. మీరు కష్టపడి దేనైనా సంపాదించుకుంటారు. అంతేకాకుండా సెకండ్ భావంలో రవితో కలిసిన గురుడితో కలిసినటువంటి బుధుడితో కలిసిన శుక్రుడు, అంటే నాలుగు గ్రహాల యొక్క ప్రభావము మీ ద్వితీయ భావంలో ఉంది. ముఖ్యంగా అండి ద్వితీయ భావంలో కనుక గురుడు అంటే ఫైనాన్షియల్ స్టేటస్ని పెంచుతాడు. ఈ వారం రోజులో మీకు ఆర్థికంగా బాగా డెవలప్ అవుతారు. మీకు రావాల్సిన సంపదలు వస్తాయి. ఎక్కడికి వెళ్ళినా ఫుడ్కి లోటు ఉండదండి. గురుడు ద్వితీయ భావంలో మీ జాతకంలో కూడా చూసుకోండి, ద్వితీయ భావంలో కనుక గురుడు ఉంటే ఖచ్చితంగా మీకు ఫుడ్ విషయంలో ఏమాత్రం ఇబ్బంది పడరు. అలాగే ఆర్థికంగా ఇబ్బంది పడరు. చదువు విషయంలో బాగా సక్సెస్ రేట్ ఉంటుంది. మగ సంతానం ఇవ్వడానికి కూడా అవకాశాలు ఉంటాయి గురుడికి సెకండ్ భావంలో ఉండడం వల్ల. అంతే కదండి, సెకండ్ భావాధిపతి సెకండ్ భావంలో ఉన్నాడు, పాపి ఉన్నాడు, అయినా కూడా మీకేం ప్రాబ్లం లేదు. రవి బుధులు కాంబినేషన్ వల్ల మీకు తెలివితేటలు ఎక్కువ. అదే డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకంటే ద్వితీయ భావంలో కానీ రవి బుధులు ఉంటే గురుడు కూడా ఉన్నాడు కాబట్టి వాళ్ళకి అద్భుతమైన తెలివితేటలు. డాక్టర్స్ వృత్తిలో ఉన్న వాళ్ళకి ఆడిటర్స్ ద్వితీయ భావంలో కనుక రవి బుధులు ఉండి మీ జాతకలు కూడా చూసుకోండి, గురు దృష్టి ఉంటే వాళ్ళు ఆడిటర్స్గా బాగా డెవలప్ అవుతారండి. అలాగే మ్యాథమెటిషియన్స్గా మీరు బాగా డెవలప్ అవుతారు. అలాగే సైంటిస్టులుగాను, తర్వాత ఫార్మా రంగంలో బాగా డెవలప్ హై పొజిషన్ ఉండేట్టుగాను, ఇలాగ ద్వితీయ భావంలో గురుడు చాలా బ్రహ్మాండంగా ఉంటాడు. అంతేకాదండి, బుధ శుక్రుల కాంబినేషన్ కదా, బుధ శుక్రుల కాంబినేషన్, బుధ శుక్రులు అంటే అఫ్కోర్స్ సారీ, బుధుడు కాంబినేషన్ మీకు నెమ్మదిగా వస్తాడు, ఇప్పుడు రాడు. రవితో కలిసిన గురుడితో కలిసిన శుక్రుడు మాత్రం ఉంటాడు. బుధుడు 20 తారీఖు నెమ్మదిగా వస్తాడు, సరే అది పక్కా చెప్దాం. సరే ఏమైనా సరే రవి బుధులు కాంబినేషన్ తప్పండి. యాక్చువల్గా రవి గురులే ఉంటారు మీరు ద్వితీయ భావంలో కాబట్టి ఫైనాన్షియల్ స్టేటస్ బాగుంటుంది. పాటలు పాడే వాళ్ళకి, యాంకరింగ్ వృత్తిలో ఉన్న వాళ్ళకి చాలా పర్ఫెక్ట్గా బాగుంటుంది. ముఖ్యంగా ఈ వారం రోజుల్లో మీరు బాగా ఆభరణాలు కొనుక్కోవడానికి అవకాశం ఉంది. సంగీత సాధన బ్రహ్మాండంగా చేస్తారు మీరు. అంటే ద్వితీయ భావంలో శుక్రుడు ఉంటే తెలివితేటలు బాగా ఉండి, అందంగా ఉండి, సంగీతంలో బాగా పట్టు ఉండి మీకు అవకాశాలు ఎక్కువ రావడానికి అవకాశం ఉందండి. సినిమా రంగంలో బాగా డెవలప్ అవుతారు. ఏదైనా ఫోర్త్ భావం కూడా చాలా బాగుంది.
ఫోర్త్ భావాధిపతి కూడా మీకు అద్భుతంగా ఉన్నాడు. చంద్రుడితో కేతుతో కలవడము, అలాగే మీకు సప్తమ స్థానంలో అష్టమంలో ఉండడం, ఇవన్నీ ప్రభావం బాగుంది. అంటే చదువు వల్ల కొద్దిగా ఇబ్బందులు పడడానికి అవకాశం ఉంది. 23, 24 తారీఖుల్లో కొద్దిగా మీ మదర్ గారికి కానీ మీకు కానీ కొద్దిగా ప్రయాణాల్లో ఇబ్బంది పడడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కానీ చదువు విషయంలో మాత్రం కొద్దిగా శ్రద్ధ వహించండి. ఎందుకంటే శని ప్రభావం మీకు ఫోర్త్ భావం ఉండడం వల్ల మదర్ గారు కూడా అంత అద్భుతంగా ఏం ఉండదు. ముఖ్యంగా శని ప్రభావం పంచమ స్థానానికి ఉంది కాబట్టి పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ అండ్ షేర్స్లో పెట్టుబడి పెట్టే వాళ్ళకి, స్పెక్యులేషన్ ఉన్న వాళ్ళకి కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి, లాసులు రావడానికి అవకాశం ఉంది. అలాగే చంద్రకేతువులు ఆరో భావంలో చంద్రకేతువులు 19వ తారీఖు చంద్రుడు ఉంటాడండి. ఈ యోగం ఏంటంటే యోగం ఇస్తాడంటే సక్సెస్ రేట్ని ఇస్తాడు. సక్సెస్ రేట్ అంటే ఏంటి? మీకు కాంపిటీషన్ ఎగ్జామ్స్లో సక్సెస్ అవ్వడము, ఎగ్జామ్స్ రాస్తుంటే వాటిలో సక్సెస్ అవ్వడము, ఏదైనా ఇంటర్వ్యూస్కి వెళ్తుంటే సక్సెస్ అవ్వడము. కేతు ఆరో భావంలో ఉన్నాడు కదా, అన్ని రకాలుగా భూలాభాన్ని కూడా కలగజేసేయడానికి అవకాశం ఉంది. సప్తమ భావం కూడా బాగుండడం వల్ల, సప్తమాధిపతి దేవస్థానం ఉండడం వల్ల మీకు ఫైనాన్షియల్గా బాగుంటుంది, వ్యాపార రంగంలో బాగుంటుంది, భార్యాభర్తల వలన అదృష్టం కలిసి వస్తుంది, వాళ్ళ వలన మీకు ధనాదాయం బాగుంటుంది. అలాగే మీరు చేస్తున్న వ్యాపార అభివృద్ధి చాలా బాగుంటుందండి. అష్టమ స్థానంలో 23, 24 తారీఖులో నీచ చంద్రుడు ఉన్నప్పటికీ ఆ అష్టమాధిపతి అయిన కుజుడు బాగున్నాడు. అంటే బాగున్నాడు అంటే 12 బాగున్నాడు, కరెక్టే, మంచిగా చేస్తాడు. కాకపోతే ఏంటంటే అష్టమ స్థానంలో చంద్రుడు అంత అద్భుతమైన ఫలితాలు ఇవ్వడు. కొద్దిగా ఆరోగ్య విషయంలో జాగ్రత్త చూసుకోండి. మీ మదర్ గారి ఆరోగ్య పరిస్థితి కూడా జాగ్రత్త చూసుకోండి. ఏమైనా మీకు ఉన్నతమైన చదువుల కోసం విదేశాలు వెళ్తారండి, చదువులకి ఎటువంటి ఆటంకాలు లేకుండా ధనం సమకూరుతుంది మీకు, ఫైనాన్షియల్ స్టేటస్. అలాగే మీరు చేస్తున్న ఏ బిజినెస్ అయినా సరే, బ్యాంకింగ్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, లేకపోతే కొంతమందికి చదువు చెప్తుంటారు సరా, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, అట్లా వాటిల్లో కూడా మీకు డెవలప్ అవడానికి అవకాశం ఎక్కువ ఉంది. దశమ స్థానానికి గురుడు చూస్తున్నాడు, పర్ఫెక్ట్గా మంచి ఉద్యోగాలు ఉంటాయండి, మీకు ఉద్యోగ భద్రత ఉంటుంది. ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మంచి ఆదాయం ఉంటుంది. అలాగే మీరు సాఫ్ట్వేర్ రంగం అనుకోండి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకి ఏ ఉద్యోగంలో ఉన్నా సరే, సాఫ్ట్వేర్ రంగం కాదు ఏ ఉద్యోగ సంస్థలో ఉన్న వాళ్ళకైనా సరే గురు ప్రభావం వలన వాళ్ళకి 10th భావం భద్రత ఉంది. ఆడవాళ్ళకే చెప్తున్నానండి, మీకే కష్టపడండి, కష్టపడుతున్నారు మీరు ఫైనాన్స్ సైడు, లేకపోతే ఫైనాన్స్ అండ్ అకౌంట్స్ సైడ్ కానీ, లేకపోతే మీకు లాయర్స్గా కానీ, డాక్టర్స్ వృత్తిలో కానీ, ఇట్లాగా మీరు చదువుకున్న విద్య రీత్యా బాగా డెవలప్ అవడానికి ఉద్యోగ సంపాదన, స్థిరమైన సంపాదన, ఉద్యోగ విషయంలో సక్సెస్ అవుతారు. 12, 11వ భావంలో శని మంచివాడు కాదు, మీకు చాలా రకాలుగా ఇబ్బంది పెడుతుంటాడు. ఒక విధంగా సక్సెస్ చేయడు, అనేక రకాల ఇబ్బంది పెడుతుంటాడు. శని 11వ భావంలో బాధ కూడా అవుతాడు కాబట్టి ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా మీకు సేవకులను ఇవ్వడం, సేవకా జనాన్ని ఇస్తాడు. రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిగా వాళ్ళకి డెవలప్మెంట్స్ ఉండడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ వివాహంలో రాహు కుజరాహు ఉన్నారండి, అది తప్పు. అంటే శరీర పీడ ఉంటుంది. వివాహం అంటే 12వ భావంలో కనుక రాహు ఉంటే శరీర పీడ, మనశ్శాంతి లేకుండా ఉండడము, కొద్దిగా చిన్న చిన్న ఇబ్బందులు కలగడము, అనారోగ్య సమస్యలు కలగడానికి 12వ భావంలో ఉంటే కుజ రాహుల్ కాంబినేషను యాక్సిడెంట్స్ అవ్వడానికి కూడా, నీటి గండం ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు ముఖ్యంగా పూజించవలసిన దేవుడు అమ్మవారు. అమ్మవారిని పూజిస్తే ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తాయంటే అంత అద్భుతమైన ఫలితాలు వచ్చి తీరుతాయి.